హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే మంచి రెసిపీ కూడా మీతో షేర్ చేయబోతున్నాను. అలాగే నేను సుబ్రహ్మణ్య షష్ఠి రోజున తీసిన వ్లాగ్ అండి ఇది. ఆ రోజైతే మా బాబుని తీసుకొని మేము పుట్ట దగ్గరికి వెళ్ళాము పాలు పోయటానికి. లాస్ట్ టైం నాగుల చవితికి అయితే నేను మా వారు పాలు పోసాం కదా, ఈసారి అయితే మా బాబుని తీసుకొని వచ్చాము. అప్పుడు మా బాబు లేడనమాట. బాబుని తీసుకొని అయితే పుట్టలో పాలు వేయటానికి అయితే వచ్చాం. మేము వచ్చేసరికి చాలామంది పాలు వేసేసి వెళ్ళిపోయారనమాట. సో మేము లేట్గా వచ్చాం. లేట్గా వచ్చినా కానీ ఖాళీగా ఉందండి. లాస్ట్ టైం మీకు చూపించాను కదండి వీడియోలో, ఈ పుట్ట దగ్గర అసలు ఎంతమంది జనం ఉన్నారో. సో అలా నాగుల చవితి రోజు నాడు ఎవరికైతే పాలు పోయటానికి కుదరదో ఆ తర్వాత వచ్చిన సుబ్రహ్మణ్య షష్ఠికి అయితే పాలైతే పోస్తారు. ఈ పుట్ట అయితే ఇంకా ఎప్పటి నుంచో ఉంటున్న పుట్ట అండి, అసలు సహజసిద్ధంగా ఏర్పడిన పుట్ట అనమాట. పాము కూడా అంత పెద్ద పాము ఉంటుంది ఇందులో. ఆ తర్వాత మనకి వర్షాలు ఎక్కువగా వచ్చినాయి కదా, వర్షం వాటర్కి ఎక్కువగా కరిగిందనమాట. కానీ అంతకంతకు అలా పుట్ట పెరుగుతూనే ఉంటుందండి. చాలా పెద్ద పుట్ట, చింత చెట్టు కింద ఉంటుందన్నమాట. ఇంకా పాలేసిన తర్వాత పుట్ట దగ్గర అంతా కాసేపు వీడియో తీశాను. ఇది అండి చింత చెట్టు. ఆ చింత చెట్టు కింద మనకు పుట్ట అయితే ఉంటుందన్నమాట. ఇంకా మనం చెట్టు కిందకి వెళ్ళామంటే చింతకాయలు కనిపిస్తే ఊరుకుంటామా? 4 చింతకాయలు అయితే దొల్లగొట్టామన్నమాట. ఇంకా అదేంటి ఎక్కడికో వెళ్ళి మీరు చింతకాయలు ఎలా రాలగొట్టారని అంటారేమో, అదేం కాదండి, తెలిసిన వాళ్ళదేనండి మా ప్లేస్ అంతా కూడా. అక్కడికి వెళ్ళామన్నమాట. ఫ్రెండ్స్, ఇవాళ మీకు మంచి రెసిపీ అయితే షేర్ చేయబోతున్నాను. రెసిపీ ఏంటంటే, మాకు ఇలాంటి టైంలో అంటే సుబ్రహ్మణ్య షష్ఠికి కానీ, దీపావళికి కానీ, నాగుల చవితికి కానీ మేము ఎక్కువగా చేసుకునే మా గోదావరిలో attesara, అలాగే వంకాయతో చేసిన పచ్చి పులుసు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఈ రెసిపీ చాలా ఇష్టం అండి అందరికీ కూడా. మా గోదావరి సైడ్ అయితే చాలా ఫేమస్ అనమాట. మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. దీనికోసం నేనైతే ఒక కప్పున్నర బొబ్బరిపప్పు తీసుకున్నానండి. బొబ్బరిపప్పు అలాగే మనకి పెసరపప్పు, తర్వాత పచ్చిశనగపప్పుతో కూడా చేసుకుంటారు. కానీ మనకు బొబ్బరిపప్పుతో చేసిన attesara అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. ఇది వేయించిన బొబ్బరిపప్పు అండి. నేను కప్పున్నర తీసుకున్నాను. అలాగే 2 కప్పుల రైస్ తీసుకున్నానండి. నలుగురికి సరిపడగా చేస్తున్నాను అనమాట నేను. 2 కప్పుల రైసు, కప్పున్నర బొబ్బరిపప్పు. అలాగే వేయించానండి నేను బొబ్బరిపప్పు అయితేనే, మర్చిపోవద్దు, తప్పకుండా వేయించండి, టేస్ట్ బాగుంటుంది. మనం ముందు బొబ్బరిపప్పు నీట్గా వాష్ చేయాలండి. ఇది ఆల్రెడీ మనం వేయించున్నాం కాబట్టి పైన పొట్టంతా పైకి రేగుద్దండి. మనం ఇలా వాటర్ వేసి ఎప్పుడైతే కడుగుతామో ఆ ఎక్స్ట్రా ఉన్న పొట్టంతా పోతుంది. ఆ తర్వాత మనము రైస్ వేసి కడుక్కోవాలి.
నీట్గా 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత మనము కుక్ అవ్వటానికి వాటర్ వేసుకోవాలండి. అంతేగాని మనం ముందు రైసు లేకపోతే రెండు కలిపి అలా కడగొద్దు, వేడివేడిగానే కలపండి. ఆ తర్వాత రైస్ కలపండి. ఇలా 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత నేను ఇంచుమించు 3 కప్పులు కదండి క్వాంటిటీ, మనకి 2 కప్పులు రైసు, కప్పున్నర పప్పు, వీటికి 3 కప్పులు మనం వేసుకుందాం. 3 కప్పులకి 6 కప్పులు వాటర్ అండి, అంతే, ఇంకేం లేదు. కొలత మాత్రం ఇంతేనండి. మనం ఇలా వేళ్ళు పెడితే సగానికి వేళ్ళకి సగానికి వాటర్ పైకి రావాలి. ఇలాగ నేను కలిపెట్టాను. అలాగే మనకి రుచికి సరిపడా సాల్ట్ వేయడం అసలు మర్చిపోవద్దే. కొంతమంది సాల్ట్ వేయడం మర్చిపోతారండి, టేస్ట్ ఏం ఉండదనమాట. ఖచ్చితంగా సాల్ట్ మనం కుక్ చేసుకునేటప్పుడే వేసేసుకోండి. ఇలాగ మనం కుక్కర్ పెట్టేసుకొని 3 విజిల్స్ అంటే 3 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా మెత్తగా తింటాం మేము అనుకుంటే కనుక 4 విజిల్స్ వేయించుకోవచ్చు. నేను 3 విజిల్స్ వేస్తానండి. 2 విజిల్స్ అస్సలు వేయించొద్దు. 2 విజిల్స్ వేస్తే మాత్రం పప్పు అసలు ఉడకదు. సో కుక్కర్ పెట్టేసాం కదా, ఇంకా మనం పచ్చి పులుసు చేద్దాం. పచ్చి పులుసు కోసం ఫేమస్ అండి మాకు ఈ పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసు ఉంటే చాలు, ఇంకా అసలు ఏది అవసరం లేదనమాట. ఒక వంకాయ తీసుకున్నాను, అలాగే మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, దీని ప్లేస్లో మనం ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు. అలాగే చింతపండు కూడా శుభ్రంగా వాష్ చేసి నేను కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నా. ఈ పచ్చి పులుసు మనము పొయ్యిలో కాల్చుతారండి. వంకాయ కానీ పచ్చిమిరపకాయలు కానీ పొయ్యిలో కాల్చుతారు. మనకి ఇక్కడ పొయ్యి ఎక్కడిది, అందుకే నేను ఇలా ఒక జాలి అయితే పెట్టాను స్టవ్ వెలిగించి. ఆ జాలి మీద ఈ పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి వేసుకోవాలండి. ఘాట్లు పెట్టి వేయండి, లేకపోతే పచ్చిమిరపకాయలు పేలుతాయి. ఇలాగా మనకి మంట సమానంగా తగిలేలాగా తిప్పుతూ ఒక వుడెన్ స్టిక్ పెట్టి నేను అటు ఇటు తిప్పుతూ ఉంటే మనకు ఒక 2 మినిట్స్లో మనకి పచ్చిమిరపకాయలు అనేవి కాలిపోతాయి. ఈ పచ్చి పులుసుకి కాలిన స్మెల్లే మంచి టేస్ట్ వస్తుందండి. నూనెలో వేయించిన నూనెలో కాల్చిన అస్సలు బాగోదనమాట. ఇలాగా ఆయిల్ వేయకోకుండా నీట్గా నిప్పుల్లో కాల్చుకోవాలన్నమాట. మనకి పచ్చిమిరకాయలు కాలినాయి కదా, తర్వాత వంకాయకి ఎటువంటి ఘాట్లు పెట్టవసరం లేదు, ఆయిల్ కూడా రాయనవసరం లేదండి. మనం నూనె లేకుండా తినాలి, కొన్ని కొన్ని పూజలకు అంటారు చూసారు, అలాంటి టైంలో కూడా మనకి పచ్చి పులుసు అనేది చేసుకుంటారనమాట. నేను మార్గశిర మాసంలో ఎక్కువగా చేస్తానండి పచ్చి పులుసు attesara. చూసారు కదా, ఇలాగ మనకి అటు ఇటు తిప్పుతూ ఉంటే ఒక 2 మినిట్స్లో మనకి వంకాయ కూడా కాలిపోతుందండి. వంకాయ అయితే శుభ్రంగా బాగా కుక్ అవ్వాలి, కండ్ర వస్తుంది. 4 మూలలు కూడా కాలింది లేనిది ఇలాగా మనం తిప్పుతూ ఉంటే బాగా కాలుద్ది అనమాట. ఆ పచ్చిగా కనిపించేది కనబడుకోకుండా శుభ్రంగా నల్లగా కాల్చండి. చూసారు కదా, ఇలా నల్లగా కాల్చిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఈ కాలిన వంకాయని బాగా మనం అప్పటికప్పుడు తీయలేం కాబట్టి ఇలా కాస్తంత నీళ్ళల్లో వేస్తే కనుక మనకి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, నల్లగా కాలిందంతా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. అంతే, వంకాయ ఈ విధంగా కాల్చుకోవాలి. మాకైతే చాలా ఫేమస్ అండి గోదావరిలో ఈ పచ్చి పులుసు attesara అంటే మాత్రం కడుపు పెరుగు తెచ్చుకొని తినేస్తారనమాట. అంత ఫేమస్ అండి. అసలు మీకు తెలుసా attesara పచ్చి పులుసు అనేది మీకు తెలుసా?
అలాగే మనకి పచ్చి పులుసు మనకి రాగి ముద్దలో కూడా చాలా బాగా ఇష్టంగా తింటారండి. రాయలసీమ వాళ్ళకి పచ్చి పులుసు బాగా తెలుసు. మా గోదావరి స్టైల్లో మాత్రం ఈ విధంగా తయారు చేస్తారనేది నేను మీకు ఇవాళ చూపిస్తున్నాను అనమాట. ఇలాగ తొడిమి తీసేసిన తర్వాత ఒక గిన్నెలో వేసి మనకి పప్పు తిప్పుకుని పప్పు గుత్తి కానీ ఇలాంటి మ్యాషర్ కానీ ఉంటే కనుక అందులో వేసి పచ్చిమిరపకాయలు, వంకాయ బాగా కల్లుప్పు కూడా వేసి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, మాకు ఉల్లిపాయలు మేము తినమంటే అంటే కనుక స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా వేసేసి కల్లుప్పు వేసి బాగా మనకి మ్యాషర్ చూపించాను కదా మీకు ఇందాక, ఆ మ్యాషర్తో మనము తిప్పేస్తే సరిపోతుంది. లేదక్క మేము చేయి పెట్టగలము అంటే కనుక చేయి పెట్టేసన్నా తిప్పొచ్చు. కాకపోతే మనకి పచ్చిమిరపకాయ కదండి మండుద్ది, ఇలా మ్యాషర్ అయితే బాగుంటుంది, చేయి మండకుండా ఉంటుందన్నమాట. లేకపోతే పచ్చిమిరపకాయ మండుద్దండి. మన పెద్దవాళ్ళు అయితే చేత్తోనే కలిపేవారు, నేనైతే మ్యాషరే ఉపయోగిస్తా. ఇలాగా మిక్స్ అయిపోయింది చూసారా, మొత్తం మన మ్యాషర్తో తిప్పితే మిక్స్ అయిపోయింది. ఇందులో మనము నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండును బాగా పిసికి ఆ గుజ్జంతా మనకి ఎంత క్వాంటిటీలో పచ్చిపులుసుకి రసం కావాలనేది మనం వేసేసుకుంటే సరిపోతుంది. నేను 3 టైమ్స్ అయితే వాటర్లో కలిపి ఆ చింతపండు రసం అయితే వేసాను. ఇప్పుడైతే చేపెట్టి కలుపుతున్నా. చూసారు కదండి, పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. వట్టి రైస్లో కూడా మనకి చాలా బాగుంటుంది. అసలు చెప్పాలంటే పచ్చి పులుసు, కాల్చిన ఎండు చేప, రైసు అస్సలు పుచ్చ కాంబినేషన్ అనమాట. దీంట్లో నేను సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నానండి. ఇంకా వెరీ టేస్ట్ వచ్చేస్తుంది పచ్చి కొబ్బరి తురుము వేసామంటే. కొంతమంది అరటిపండు తర్వాత బెల్లం కూడా వేస్తారండి. నేను అవేమీ వేయను, కారంగా స్పైసీగానే చేస్తాను నేనైతే. ఉప్పు ఒకసారి చెక్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ కలర్ఫుల్ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. అలాగే మనకి 3 కోతలు వచ్చిన తర్వాత నేను లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. టేస్టీ టేస్టీ బొబ్బరి పప్పు అత్తేసరన్నం చాలా బాగా కలర్ఫుల్గా ఉంది కదండి, రెడీ అయిపోయిందనమాట. దీన్ని మనం వండేటప్పుడు కొంతమంది నెయ్యి వేస్తారండి, అస్సలు నెయ్యి వేయొద్దు, ఎగుటు వచ్చేస్తుంది అనమాట. మంచి టేస్ట్ ఆస్వాదించాలంటే కనుక నేను చెప్పిన విధంగానే ట్రై చేయండి. చూసారు కదండి, పొడిపళ్ళాడుతూ అంత ముద్దలా కాకుండా అంత పొడిపళ్ళాడుతూ కాకుండా సమానంగా కుక్ అయింది. 3 విజిల్స్ వస్తే ఈ మాత్రం సమానంగా కుక్ అవుద్ది అనమాట. వీటి ముందు ఈ పచ్చిపులుసు ముందు ఈ attesara ముందు అసలు ఇంక ఏ బిర్యానీ పెట్టినా సరే దిగదుడిపేనండి. మా విలేజ్ స్టైలు ఫుడ్ అనమాట. గోదావరి స్టైల్లో చేసిన అత్తేసరన్నం పచ్చిపులుసు సూపర్ సూపర్ టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. ఇంకా నేను ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుంటున్నా. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఈ పచ్చిపులుసు అత్తేసరన్నంలోకి ఫస్ట్ ముద్ద మనము కోరి పెట్టుకున్న ఈ బెల్లము అలాగే నెయ్యి వేసుకొని 2 ముద్దలు లాగించి ఆ 2 ముద్దలు తిన్న తర్వాత మనం తయారు చేసుకున్న పచ్చి పులుసు వేసుకొని 2 ముద్దలు తింటే ఇంకా అద్భుత అనమాట, అదిరిపోయిద్ది అనమాట. ఈ విధంగా అయితే నేను పచ్చి పులుసు అత్తేసరన్నం రెడీ చేశానండి. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా గోదావరి స్టైల్ attesara పచ్చి పులుసు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ వస్తాను మీ ముందుకి. బాయ్ అండి అందరికీ. అలాగే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు ప్రతి ఒక్కరికి thanks for watching.